ఎవరు ఎవరు మన ముఖ్యమంత్రి ఎవరు?
మన ఇదే అమ్మ వీడు మొన్న గెలిచినోడు, ఆయన పేరు ఆయన
ఏ ఏం పేరు? ఊరిని పేరు మర్చిపోతే ఎట్లనే?
చందర్రావు
చంద్రరావు. మన పాత ముఖ్యమంత్రి ఎవరు? మీ పాత ముఖ్యమంత్రి
కేసీఆర్ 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 ఆయన మొక్క దేవేందర్ రెడ్డి దేవేందర్ రెడ్డి రేవంత్ రెడ్డి వాడు రెడ్డి.
కేసీఆరా? మరి ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డా?
అది ఏది లేదు డాడీ, ఏది లేదు
చేస్తాడు మంచి పనులు. ఏ ఊకో, వాళ్ళంతా మంచి చేస్తామన్నట్టుగా చెప్తా ఉన్నారు కాదే పెద్దాయన.
లేదు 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 నాన్న. మాకు ఉన్నది ఆయన మంచిగా కూర్చుని నిలబడే తండ్రి గాడు. ఆయన రెండు వందల పింఛను రాజశేఖర్ చేసిపోతే వాడు ఏకదమ్మునే రెండు వేల పదహారు పెట్టిండు మన కేసీఆర్.
ఎవరు? కేసీఆర్. ఇప్పుడు జనాలు మళ్ళీ యాద్ చేసుకుంటారా కేసీఆర్ని?
ఏ మాకు ఎప్పటికీ అదే నిద్రలనే కళలనే ఉంటాడు ఆయన పాపం.
ఏ కేసీఆర్. మరి revanthreddy కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఇప్పుడు జనాలు మళ్ళీ ఇంకొకసారి గెలిపిద్దాం అన్నట్టు కూడా చూస్తూ ఉన్నారు ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నది
ఎవరు గెలిపాడు వాడు, ఉత్స కూడా పోయారు అని ఇక ఉత్స కూడా పోయారు.
revanthreddy మీదనా? ఎందుకే అట్లా ఎందుకు తిడుతున్నావు? ఇప్పుడు ఆరు గ్యారంటీలు అనుకుంటే అమలు చేస్తా ఉన్నారు కదా.
ఏది లేదు వాడు, ఏది rythubandhu కానీ చేస్తానని rythubandhu లేదు, సంక్రాంతికి ఎత్తాను సంక్రాంతి పిండి, మన జెండా
మొన్ననే మొన్ననే వేసిండుగా rythubandhu.
మన జెండా వందన నాడు నాలుగు వేలు పంపుతానన్నాడు, సంక్రాంతి పండుగకు రెండు నాలుగు వేలు పంపుతానన్నాడు. మన అది ఆయన పుట్టినరోజు అట, ఆయన పుట్టినరోజు నాడు తప్పకుండా గ్యారంటీగా నాలుగు వేలు పంపుతానన్నాడు revanthreddy.
revanthreddy.
అవి లేవు ఇవి లేవు ఇవి లేవు,
కాదే మొన్ననే వచ్చింది కదా rythubandhu వేసిండట కదా మొన్ననే.
ఎవ్వరు తీసుకోలే, ఎవరికి రాలే, ఎవరికో ఇద్దరికో ముగ్గురికో వచ్చినాయి అంతే.
అందరికి వచ్చిందని చెప్పిండా?
అందరికి వేసిన గాసు పొయ్యిలు ఐదు వందలు వెయ్యి కడితే ఐదు వందలు ఉల్తానన్నాడు. ఆ ఐదు వందలు ఐదు పైసలు లేవు, తిరిగి తిరిగి వస్తాను మహిళలు.
అంతేనా?
ఏది లేదు నాన్న.
ఊరిని
ఇక ఇది సంగతి అనేది కదా.
అంటే ఏం చేసిండ్రు మరి పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు? ఏం పనులు మంచిగా చేసిందా పాత గవర్నమెంట్?
పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు వీడు దొంగ కరేశ్వరి గారు ఇలా గెలిచి అలా దొరికిండు వాడు.
కడియం శ్రీహరియా?
అప్పుడు వాడు ఉన్నప్పుడు వీళ్ళిద్దరు ఉన్నప్పుడు ఈ రోడ్డు మా ఊళ్ళో రోడ్డు పోసిన కేసీఆరే, ఈ షీటు రోడ్డు గీటు రోడ్డు. మొన్న ఇంట్లో గెలిచినప్పుడు ఈ డామర్ రోడ్డు పోసిండు ఆయన. కే మీనాకే మీరే అమ్మ విని
revanthreddy మళ్ళీ ఒకవేళ అధికారంలో వస్తే అన్నీ చేస్తామన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు.
వాడు అన్ని చేసినా వేయరు, ఎన్ని చేసినా వేయరు. మన కేసీఆర్ వస్తాడు చూడు ఇప్పుడు. ఈ ఇప్పుడు సర్పంచ్ ఇక్కడ మిజాడితోటి ఈ తెలంగాణ వస్తుంది, పక్క వస్తుంది.
పక్కా అంటే జనాలు అట్లా ఆదరిస్తూ ఉన్నారా కేసీఆర్ని? ఆదరించేటట్టు ఉన్నారా మళ్ళీ?
ఆదరిస్తారు, మా ఊరంతా అటే ఉన్నది.
అంతేనా?
అరే పక్క
అంటే మీకు ఏం తక్కువ చేసిండు మరి revanthreddy?
వాడు ఏం పెట్టినా అని అమలు ఒక్కటిలే మాకు. ఇండి ఇస్తానన్నాడు, గుడిసెలు ఇస్తానన్నాడు, అన్ని ఇస్తానన్నాడు, చీరలు అన్నాడు, బోర్డులు అన్నాడు. వాడు చీరలు అని పాతయో పోతాయో దొడ్డియో గిడ్డియో వాడు పంపిండు పాపం. ఇంకా కేసీఆర్ మన పండుగ కింద రెండు వందలు మూడు వందలు ఇచ్చిండు మొగోళ్ళకు. ఆడోళ్ళకు ఏదైనా పండుగ ఏదైనా చేసుకోమని వంద రెండు వందలు మహిళలకు ఇచ్చిండు, మాకంటే మాకు కాదు, మహిళలకు ఇచ్చిండు.
అవును.
ఒకట.
బస్సు పథకం పెట్టడం మంచిగా ఉందని ఎప్పుడన్నా ఎక్కినా ఎప్పుడన్నా ఎక్కినావా?
బస్సు పెడితే డ్రైవర్ అందరు ఎంతమంది వస్తలేరు.
ఆ?
డ్రైవర్ ఎంత ఎంతమంది వస్తాను, డ్రైవర్ పెళ్ళాం పిల్లలు ఇడిచిపెట్టి వాడు ఇప్పుడు ఉప్పు అన్న ఆటో దగ్గర చిట్టి తెచ్చుకుంది.
ఆ.
వాడు ఎట్లా కట్టాలి, ఎట్లా కట్టాలి చెప్పు నాన్న.
అంతేనా? ఆ, ఆ.
వాడు ఇప్పుడు ఇంటి ముంగడ పెట్టుకు దొరుకుతున్నా దొరకక బడి పిల్లలు తీసుకోపోతే ఓ వందో యాభై అయితే తిని వస్తాను. వాళ్ళు ఇక చిట్టీలు కడతా అంటే వాడు బా వాడు బండి గుంజుకపోతే వాడు ఇల్లు రాసుకోపోతే వాడు తలుపులు పెట్టి మన గిరిగిరి చిట్టి ఇచ్చినోడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
ఏం చేయాలి బిడ్డ?
కాదే ఇప్పుడు అరవై సంవత్సరాలు పాలించింది కదా, అప్పుడు నీకు నీకు తెలిసే ఉంటుంది, చూసే ఉంటావు. పరిపాలన ఎట్లుండే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు? నీళ్లు కానీ కరెంటు కానీ ఏ విధంగా కోసపడ్డారు రైతులు?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నీళ్ళు వచ్చినాయా? కేసీఆర్ తెచ్చిండు ఎక్కడి నుంచి వాడు తిప్పలవాడు ఇప్పుడు కోసం వాడి సచ్చటోడు బతికిండు వాడు అప్పుడు. కేసీఆర్ గారు కేసీఆర్ తెచ్చి చెరువంతా మంచిగా చేసిండు.
కేసీఆర్. ఆ.
వాడి కనుక ఏడొచ్చినట్టు తుమ్ములను జారవు.
ఆ. ఆ. అంటే అదే అదే గోసలలో ఉండేటోళ్ళు.
అదే కోసం ఉంటారు.
ఆ.
ఇప్పుడు చుట్టూగా అటు ఇటంటే ఈ నడి గంటకి లేవు నీళ్ళ, చుట్టూ పోతానే ప్రజలందరూ అటు పోతాను ఇటు పోతాను ఇటు పోతాను, ఈ నడి గంటకే లేవు.
ఉమ్. ఉమ్. అంటే అతను చేసిన సవలతు.
అవతల చేసిన సౌలతి
ఆహా, ఆ. ఇప్పుడు ఉంటుందా కరెంటు? మళ్ళీ కాంగ్రెస్ మళ్ళీ వచ్చింది కదా కాంగ్రెస్,
కాంగ్రెస్ గదే కరెంట్, ఆయన ఇచ్చిన కరెంటే.
అంతేనా? ఆ.
గదే ఆరు గంటలకు వస్తుంది, పన్నెండు గంటలకు వస్తుంది, ఆరు గంటలకు బంద్ అవుతుంది.
ఆ. ఆ.
మళ్ళీ పన్నెండు గంటలకు ఇస్తాను. వాడు ఇరవై నాలుగు గంటలు ఇచ్చే కేసీఆర్ కరెంట్.
ఓకే. ఆ. ఉమ్.
గది సంగతి
ఉమ్. అంటే అనుభవం ఉందని, అంటే ఇప్పుడు పనులు చేసినాము చేస్తున్నాము అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు కదా revanthreddy.
చెప్పుతాను కానీ చేసు లేదు బోసు లేదు ఏది లేదు డాడీ.
ఆ?
వాని బొంద మీద పెట్టుకున్నారు రావు అవి, వాడు ఇయ్యాడు.
అంతేనా?
వాడు వాడు చచ్చి మూడో వండుకనైనా వానికి ఒక్క బిడ్డ అట ఇంకా బిడ్డ అట, బిడ్డ పట్టుకొని అది మొన్న ఎగురుతుంది మన అసెంబ్లీలో.
ఆ. ఆ.
వాడున్న వాడు ఏ వాడు వాడు చేయడం ఆతి బిగ్గడు వీడెవాడు ఆతి బిగ్గడు అని చెప్తాడు వాడు అసెంబ్లీలో.
అంతేనా? ఆ.
ఇక వాళ్ళు మన కడేసిరేరి బిడ్డను కడేసిరేరి ఏ దేవేంద్ర రెడ్డి నువ్వు ఆడిపో మనదే మీ జాట అని వీడు చెప్తాడు.
ఆ.
ఆతి బిగ్గినారా అని వాళ్ళ బిడ్డ వాళ్ళ అల్లుడు కేసీఆర్ బిడ్డ అల్లుడు కొడుకులు వాళ్ళు.
కాదే ఇప్పుడు మీ మీ గన్పూర్లో మళ్ళీ కడియం శ్రీహరి ఒకవేళ నిలబడితే మళ్ళీ గెలుస్తాడా? మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే?
మరి ఉప ఎన్నికలు వస్తే వీడు గెలవడు ఇక.
ఆ?
కడేసిరి గాడు ఇప్పుడు మాకు ఇలా దెబ్బతీసి ఆయన దునకలేదా వాడు?
అంతేనా? గెలవడా ఇక ఊరిని?
గెలవడు వాడు, అస్సలు రాడు ఇక.
ఆ. అంతేనా? అంటే వేరే వాళ్ళు ఎవరైనా నిలబడితే గెలుస్తారు కానీ అతనైతే గెలవడు, అంతేనా?
వాడు అసలు రాడు, గెలవడు ఇక, అతను అస్సలు రాడు వాడు.
ఆ.
మాకు మబ్బు పెట్టి దెబ్బతీసిండు వాడు.
అంతేనా? ఓకే. ఆ.
వాడేమన్నాడు ఎరికైనా, నా బాధ్యత సుమ్ము నా బాధ్యత, సింతువు నా బాధ్యత, నక్కదువు నా బాధ్యత అని అని బొకరి చేసిన వాని బిడ్డను వాని మిజాతో తీసుకొస్తే అతని దాన్ని ఎలుకడమన్నాడు.
ఆ. ఆ. అవును.
మా చేతిలో గిది ఉన్నది బాగా మాసిపోయిన బట్టలతోటి వాడి కద్దరు అంగీలు కద్దరు చీరలు వాని పిల్లలు వాడు మంచిగా పోలీసుగా బతుకున్న వాళ్ళు ఉంటాను.
ఆ. ఆ. ఇక మళ్ళీ గెలవడు కడియం శ్రీహరి.
మాకు చేతులు ఇక వాడు గెలవడు ఇక.
అంటే ఇప్పుడు రాజకీయంగా లాస్ట్ ఇక కడియం శ్రీహరికి,
రాస్తే ఇక వాడికి అయితే ఇక్కడ ఎక్కడైనా గెలితే చెప్పలేం కానీ ఈ ఏరియా కదా రాడు, రాడు వాడు, వాడు రాడు వీడు రాడు.
అంతేనా? ఆహా, ఓకే. ఆ.
ఒక మళ్ళీ వస్తే కేసీఆర్ రావాలి ఇక్కడికి.
అంతేనా?